Audio Jungle.
BJP అభ్యర్థి నరసింహన్ పరిచయ సమావేశాలు నిర్వహించిన ప్రయోజనం సున్నా. డబ్బులు ఖర్చు పెట్టకపోతే డిపాజిట్ గల్లంతే. కృష్ణగిరి పార్లమెంటు స్థానానికి బీజేపీ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న నరసింహన్ జిల్లాలో పలుచోట్ల అభ్యర్థి పరిచయ సమావేశాలు నిర్వహించినంత మాత్రాన ప్రయోజనం ఏమీ లేదని, ప్రజల వద్దకు వెళ్లి ప్రచారం చేయడమే కాక డబ్బులు కూడా ఖర్చు పెట్టాలని, లేకపోతే డిపాజిట్ గల్లంతయ్యే ప్రమాదం ఉందని హొసూరులో రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఏప్రిల్ 19వ తేదీన తమిళనాడు రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. లోక్సభ ఎన్నికల్లో భాగంగా రాష్ట్రంలో ప్రధాన పార్టీలైన డీఎంకే, ఏడీఎంకే, బీజేపీ, నామ్ తమిళర్ పార్టీలకు చెందిన అభ్యర్థులు బరిలోకి దిగనున్నారు. అందులో భాగంగా అభ్యర్థుల పరిచయ సమావేశాలు, ఎన్నికల ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. కృష్ణగిరి జిల్లాలో ప్రధాన పార్టీలైన డీఎంకే, ఏడీఎంకే పార్టీల అభ్యర్థులు ఎన్నికల ప్రచారం ముమ్మరం చేస్తున్నారు. బీజేపీ పార్టీ తరపున పోటీ పడుతున్న నరసింహన్ మాత్రం పరిచయ సమావేశాలతోనే కాలయాపన చేస్తున్నారని పలువురు విమర్శిస్తున్నారు. కృష్ణగిరి జిల్లాలో డీఎంకే పార్టీ, ఏడీఎంకే పార్టీలకు చెందిన అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారాలు ముమ్మరం చేయడమే కాక ఇప్పటికే డబ్బులు కూడా ఖర్చు పెట్టి కార్యకర్తలను ఉత్తేజపరుస్తున్నారనే చెప్పాలి. ఇకపోతే జిల్లా కేంద్రం కృష్ణగిరిలో బీజేపీ పార్టీ అంతంత మాత్రంగానే ఉందనే విషయం అందరికీ కూడా తెలిసిందే. బీజేపీ పార్టీ బలంగా ఉన్న హొసూరు, డెంకనికోట, తలి ప్రాంతాల్లో అభ్యర్థి పరిచయ సమావేశాలు నిర్వహించిన నరసింహన్ మాత్రం గ్రామాల వైపు వెళ్లలేదని విమర్శలు వెల్లువెత్తున్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గోపీనాథ్, ఏడీఎంకే పార్టీ అభ్యర్థి జయప్రకాష్ డబ్బులు ఖర్చు చేస్తూ కార్యకర్తలను ఆకర్షించేందుకు ప్రయత్నాలు చేస్తుండగా కృష్ణగిరి జిల్లాలో బీజేపీని గెలుస్తుందని నరసింహన్ ధీమా వ్యక్తం చేశారు. భవానీ ప్యాలెస్లో జరిగిన సమావేశంలో నరసింహన్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పరంగా రాహుల్ గాంధీ వచ్చి ప్రచారం చేసినా గెలుపు నాదే అని నరసింహన్ ఆశాభావం వ్యక్తం చేస్తుండగా బీజేపీ అభ్యర్థి నరసింహన్ పగటి కలలు కంటున్నారని, జిల్లాలో డీఎంకే, ఏడీఎంకే పార్టీల మధ్య ప్రధానంగా పోటీ ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నరసింహన్ డబ్బులు ఖర్చు పెట్టకపోతే డిపాజిట్ కూడా గల్లంతేనని మరికొందరు వాపోయారు. ఏది ఏమైనా కృష్ణగిరి జిల్లాలో ద్విముఖ పోటీ ఉంటుందా లేక త్రిముఖ పోటీ ఉంటుందా చూడాలి మరి.